కామారెడ్డి జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు నీలం చిన్నరాజులు భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జెండాను ఆవిష్కరించిన కామారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు నీలం చిన్నరాజులు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నీలం నిన్నరాజులు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో జెండాను ఆవిష్కరించడం జరిగిందని, భారతదేశ ప్రజలు నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ది వైపు చూస్తున్నారని, రానున్న స్థానిక ఎన్నికలు సర్పంచుల నుంచి మొదలుకొని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, కౌన్సిలర్స్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికలకు కార్యకర్తలు, నాయకులు, బూత్ స్థాయి నాయకులు పగడ్బందీగా పనిచేయాలని, అప్పుడే అన్ని గెలుచుకోవడానికి పూర్తి స్థాయిలో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఈ బీజేపీ రాష్ట్ర నాయకులు మురళీధర్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు నరేందర్ గౌడ్, రవీంద్రరావు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు విపుల్ జైన్, లక్ష్మారెడ్డి, పట్టణ అధ్యక్షుడు మోటూరి శ్రీకాంత్, నాయకులు రవీందర్ విఠల్, నరేందర్, వేణు, భరత్, సంతోష్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
भारत माता की जय। बीजेपी जिंदाबाद, भारतीय जनता पार्टी जिंदाबाद।
కామారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో నేడు కామారెడ్డి జిల్లా కార్యాలయంలో పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి జిల్లాలోని నాలుగు అసెంబ్లీల్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా భారతదేశంలో ఈరోజు నలభై ఆరవ పుట్టినరోజు జయంతి సందర్భంగా దేశం వ్యాప్తంగా జెండా ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం అగ్రస్థానంలో ఉంది ఈ రోజుల్లో. అదేవిధంగా ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా కామారెడ్డి జిల్లా శాఖలో, కామారెడ్డి జిల్లా ఉన్న నాలుగు అసెంబ్లీలో కూడా ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, సర్పంచులు కానీ, కౌన్సిలర్ కానీ ఖచ్చితంగా మేము కైవాసం చేసుకుంటాం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ దేశంలో, ఈ తెలంగాణలో కామారెడ్డి జిల్లా ముందంజలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా.
ఎనభై ఏప్రిల్ సిక్స్త్ రోజు ఆవిర్భవించినటువంటి రోజు. ఈ రోజు ఎన్నో శాఖలు దేశవ్యాప్తంగా, ఎన్ఆర్ఐ విదేశాల్లో కూడా భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో బూత్ స్థాయిలో ఉన్న ఇంటి ఇంటికి కూడా ఎవరి ఇంట్లో వాళ్ళు కార్యకర్తలందరూ కూడా బీజేపీ జెండాను ఎగరేసి ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభదినం ఈరోజు శ్రీరామనవమి రోజు ఉన్నటువంటి ఈ రోజు కలిసి రావడం నిజంగా అయోధ్యలో ఏమైనా భావ భవ్య భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణాని కోసం నరేంద్ర మోడీ గారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు అయోధ్యలో రంగరంగ వైభవంగా శ్రీరాముని యొక్క మరి పెళ్లి జరగబోతున్నది. కాబట్టి సోదరులారా, ఈ దేశవ్యాప్తంగా ఈ దేశాన్ని రక్షించడానికి కోసం మహానాయకుడైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ ప్రపంచానికే దిక్సూచిగా మార్గదర్శిగా అయిండు. కాబట్టి ఈ యొక్క పార్టీ విస్తరణ ఈ యొక్క సౌత్ లో కూడా అధికార దిశలో పయనిస్తా ఉంది. ఇందాక చిన్నరాజులు జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతున్నది. దానికోసం స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి విజయాలు సాధించడానికి కోసం అసెంబ్లీలో, లోక్సభలో జరగడానికి కోసం చేయడం జరుగుతుంది. ఏవైనా ఈ యొక్క దేశానికి ఆటంకాలు కలిగినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసింది. అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది. వక్ఫ్ బోర్డులో పెత్తందారు చేతిలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు లక్షలాది ఎకర ఎకరాలను అన్యక్రాంతం అవుతుంటే పేదమైనటువంటి మైనార్టీలకు మరి వాళ్లకు అవకాశాలు కలిగించడానికి కోసం మరి ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చి బిల్లును పాస్ చేసినందుకు కూడా.